Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదా. మరి శ్రావణ మాసం వస్తుంది అంటే మనందరికీ గుర్తొచ్చేది ఏంటి? వరలక్ష్మీదేవి వ్రతం. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఎవ్వరూ మిస్ అవ్వకుండా చేసుకునే వ్రతం అనమాట. ఈ మధ్య చాలా మంది అమ్మవారిని అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేశాను. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి ఏంటి అని చెప్పేసి తెలియదు కదా, అలాంటి వారికి ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అమ్మవారిని చక్కగా ఎలా రెడీ చేసుకోవాలి, ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలని చెప్పి అయితే చెప్పాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేను ఒక శారీని అయితే తీసుకొని మధ్యలోకి అయితే ఫోల్డ్ చేశాను. చూసారు కదా ఎలా ఫోల్డ్ చేశానో. మనం లోపల కట్టు చెంగు ఉంటుంది కదా, ఆ కట్టు చెంగు దగ్గర నుంచి ఇలాగా స్టెప్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. అమ్మవారికి కదా కడుతున్నానని చెప్పేసి ఇంట్లో కొత్తదే ఉంటే కడుతున్నాను అనమాట. ఇంకా నేను ఒకసారి కూడా కట్టుకోలేదు. అమ్మవారి వీడియో పెడతాను కదా, ఆ రోజు అమ్మవారికి కట్టడానికి బాగుంటుందని చెప్పేసి ఉంచేసాను. ఎక్కువగా అమ్మవారికి శారీస్ కట్టేటప్పుడు అంచున్న శారీసే కొంచెం లుక్గా వస్తాయన్నమాట. అలాంటి శారీసే తీసుకోవడానికి ట్రై చేయండి. కుదరలేనప్పుడు ఇలా నార్మల్ ఫ్యాన్సీ టైప్ అయినా కట్టేయచ్చు, ఏం కాదు. మధ్యలోకి ప్రిల్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. హాఫ్ ఆఫ్ the ప్రిల్స్ పెట్టేసుకోవాలి. తర్వాత పైటి చెంగుకి మనం స్టెప్స్ ఎంత పొడవు తీసుకుంటామో నార్మల్గా మనం కట్టుకునేటప్పుడు అంతే పొడవు స్టెప్స్ అనేది తీయాలన్నమాట. ఇక్కడ ఎంతవరకు కుర్చీలు అనేవి పెట్టాలో అంతవరకు అయితే పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత అవి ఊడిపోకుండా ఉండడానికి ఇలా క్లిప్స్ అయితే పెడుతున్నాను. ఇంకా కుర్చీలు అయిపోయిన తర్వాత ఇక్కడ పైటి చెంగు అని చెప్పాను కదా, పైటి చెంగు దగ్గరకు వచ్చి దాన్ని ప్రాపర్గా వేసుకొని స్టెప్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే మనం పూజ చేసుకునేటప్పుడు ముందు రోజు ఇవన్నీ శారీ డ్రాపింగ్ అనేది చేసి పెట్టేసుకుంటే అమ్మవారికి ఈజీగా కట్టేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నేను స్టెప్స్ అయితే పెడుతున్నాను. మరి పెద్దగా కాదు, చిన్నగా కాదు, మీడియంగా రావాలన్నమాట. అప్పుడే అమ్మవారికి కట్టినప్పుడు నిండుగా అయితే కనిపిస్తుంది, లుక్గా కూడా కనిపిస్తుంది. ఇలా స్టెప్స్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పిన్ పెట్టుకోండి స్టార్టింగ్లో, మధ్యలో ఇంకొక పిన్ పెట్టుకోండి. మనకి అవి ఊడిపోకుండా ఉంటాయన్నమాట అమ్మవారికి కట్టేటప్పుడు అలా పిన్ పెట్టుకోవడం వల్ల.
శారీ అనేది ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. పూజకు ముందు రోజు మనం శారీని ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నట్లయితే అమ్మవారికి ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. పెద్దగా టైం అయితే పట్టదు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అమ్మవారిని పెట్టడానికి ఎలా అయితే సెట్ చేసుకున్నాను. ఒక స్టూల్ వేసి స్టూల్ మీద మనకి ఇంట్లో ఖాళీగా ఉండే స్టీల్ డబ్బాలు ఏమైనా ఉన్నా లేదా ప్లాస్టిక్ డబ్బాలు అయినా ఏమైనా ఉంటే ఇలా వాటిలో ఖాళీ పెడితే పడిపోతాయి కాబట్టి రైస్ అనేది వేసుకున్నాను అనమాట. రైస్ వేసుకోవడం వల్ల ఏంటంటే వెయిట్ అనేది ఉంటుంది. సో దానివల్ల మనం అమ్మవారిని పెట్టేటప్పుడైనా ఊగడం కదలడం అలాంటివి ఏమీ లేకుండా కరెక్ట్గా నించుంటాయి అనమాట. ఇంక ఇక్కడ శారీ తీసుకొని శారీకి మధ్యలో ఇలా థ్రెడ్ ఏదైనా పెట్టి అలా ముంతకైతే కట్టేసుకోవాలి. అలా కట్టుకోవడం వల్ల కుర్చీలు మనం జరిపినప్పుడు విడిపోకుండా ఉంటాయి అనమాట, అంటే జారిపోకుండా ఉంటాయి. ఇంక ఇక్కడ కట్టేసిన తర్వాత కింద క్లిప్ తీసేసి కుర్చీలన్నీ కూడా నీట్గా సర్దుకోవాలి. కొంచెం దూరం దూరంగా సర్దుకున్నట్లయితే నీట్గా కనిపిస్తుంది అనమాట. మనం కుర్చీలు పెట్టుకుంటే ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో కిందంతా కూడా కుర్చీలు. ఇక్కడ మీరు ఒకటి గమనించారా లేదో, మనం చీర కట్టిన తర్వాత చూస్తున్నారు కదా ఎంత హైట్ వచ్చిందో. ఇలా హైట్ కోసమే నేను రెండు స్టీల్వి ఒకటి ఇత్తడి ముందు అయితే తీసుకున్నాను హైట్ కోసమే. యాక్చువల్గా 2 తీసుకుంటే సరిపోతాయి అనమాట. చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో కిందంతా కుర్చీలు అయితే పర్ఫెక్ట్గా వచ్చేసాయి, ఎక్కడ కూడా ఊడిపోకుండా ఉంటాయి. ఇంక ఇక్కడ నేనైతే అమ్మవారి ఫేస్ తీసుకున్నాను. ఈ ఫేస్ వచ్చేసి నేను 2 years బ్యాకే తీసుకున్నాను అనమాట. మీషోలోనే తీసుకున్నాను అనుకుంటాను. ఎవరికైనా కావాలనిపిస్తే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. చాలా తక్కువ ప్రైస్కి వచ్చేసింది. మేబీ ఇప్పుడు ప్రైస్ ఎలా ఉందో నాకైతే తెలియదు. ఇంక ఇక్కడ అమ్మవారికి ఇయర్స్ దగ్గర హోల్ అనేది ఉంటుందన్నమాట ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి. ఆ హోల్స్లో నుంచి నేను ఒక థ్రెడ్ అయితే తీసుకున్నాను. థ్రెడ్ ఎందుకు తీసుకున్నానంటే అక్కడ ముంతకి అమ్మవారి ఫేస్ని కడతానమాట. చాలా మంది ఏం చేస్తారంటే ముంతలో కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయకి అమ్మవారి ఫేస్ అనేది పెడతారు, అంటే కలసమే పెట్టేస్తారనమాట పైన. బట్ నేనైతే అలా చేయను, ఎందుకంటే ఫస్ట్ నుంచి వస్తున్న సాంప్రదాయాన్నే నేను ఫాలో అవుతానమాట. అమ్మవారిని రెడీ చేసి పెట్టేస్తాను, కలసాన్ని సపరేట్గా పెడతానమాట. అందుకని చెప్పి నేను అమ్మవారి ఫేస్ని అలా ముంతకైతే పెట్టాను. వెనకాతల సపోర్ట్ కోసం స్టిక్స్ కూడా పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పైట్ చెంగుని బ్యాక్ సైడ్ నుంచి తీసుకుని ఇలా ఫ్రంట్కి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా అమ్మవారికి ముందున స్టెప్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఏదైనా థ్రెడ్ ఉంటే దాంతో ఇలా వడ్డానం లాగైతే కట్టేసుకోండి. ఇలా కట్టుకోవడం వల్లే పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందన్నమాట. మనం కట్టుకుంటే ఎలా ఉంటుందో యాజ్ it is అమ్మవారికి కట్టినప్పుడు కూడా సారీ అలాగే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఒక థ్రెడ్తో నేనైతే అమ్మవారికి నడుం దగ్గర ఎలా కట్టుకున్నాను. ఇంకా ఆల్మోస్ట్ అమ్మవారికి చీర అనేది కట్టడం అయిపోయినట్లే. ఇంకా నెక్స్ట్ పార్ట్ ఏంటంటే అమ్మవారికి జ్యువెలరీ వేయడం అనమాట. చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ ఇక్కడైతే వడ్డానం పెట్టేసుకుంటున్నాను అమ్మవారికి. ముందు థ్రెడ్ అనేది కట్టాను కదా, ఆ థ్రెడ్ కనిపించకుండా ఇలా వడ్డానం అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక షార్ట్ నెక్లెస్ అయితే వేశాను, దాని కిందనే ఇంకొక లాంగ్ నెక్లెస్ కూడా వేశాను అనమాట.
జ్యువెలరీ అయితే వేసేసాం కదా మెడలో, ఇంకా ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలన్నమాట. ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి హోల్ అయితే ఇచ్చారు. ఆ హోల్స్లో నుంచి మనం ఇయర్ రింగ్స్ అనేది పెట్టుకోవచ్చు. ఇంక ఇక్కడ అమ్మవారికి నేను సవరం పెట్టి హెయిర్ స్టైల్ కూడా వేసాను అనమాట. సైడ్ని అలా వేసేసుకోవడమే, లుక్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అమ్మవారిని రెడీ చేసి ఇలా చూస్తే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా మనం పూజ రోజు పువ్వులు అవన్నీ వేస్తాం కదా, ఇంకా లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ప్లాస్టిక్ ఫ్లవర్స్ అవి ఏమీ లేవన్నమాట. సో ఇలా రెడీ చేసి అయితే మీకు చూపించాను. ఈ ఇయర్ కొత్తగా ఎవరైనా పూజ చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. కింద కుచ్చులు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి, లైన్ బై లైన్ ప్రతి ఒక్కటి. చాలా మందికి అమ్మవారిని ఇలా రెడీ చేయాలని ఉంటుంది, బట్ చాలా మందికి రెడీ చేయడం రాదు. ఎవరైనా ఈ ఇయర్ అమ్మవారిని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలనుకుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేనైతే మ్యారేజ్ అయిన ఒక 2 టైమ్స్ నార్మల్గానే పూజ చేసేసుకున్నాను. థర్డ్ ఇయర్ నుంచి అనుకుంటా ఇలా అమ్మవారిని రెడీ చేసి పూజ అనేది చేయడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి కూడా ఇంకా ఎవ్రీ ఇయర్ అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసుకుంటాను పూజకి. లాస్ట్ ఇయర్ పూజ ఎలా చేశాను, అమ్మవారిని ఎలా రెడీ చేశానని చెప్పేసి క్లిప్స్ అయితే పెడతాను, చూసేయండి. అమ్మవారిని నేనైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే రెడీ చేసుకుంటాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.